Hi, welcome to Aadhan. నేను మీడి శివ చౌదరి. సో ఈరోజు మనతో పాటు ఒక గెస్ట్ ఉన్నారు. ఆ గెస్ట్ ఎవరు కాదు, Political Analyst krishna kumari గారు. నమస్తే మ్యామ్, ఎలా ఉన్నారు మ్యామ్? సో ఈరోజు మన టాపిక్ ఏంటంటే, ఇప్పుడు హాట్ టాపిక్ ఒకటే, షర్మిల. సో షర్మిల గారు వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్లో విలీనం చేయబోతున్నారు ఈ 4న అని చెప్పేసి మనకు ప్రచారం జరుగుతుంది బాగా. సో తను రీసెంట్గా ఇప్పుడు ఇంతకుముందే కొన్ని గంటల ముందే ప్రెస్ మీట్ కూడా పెట్టడం జరిగింది. సో అంటే విలీనం చేయడం ద్వారా సో ఎవరికి నష్టం? జగన్కి నష్టమా, టీడీపీకి నష్టమా? సో ఎవరికి యూస్ ఉంటుంది ఆమె కాంగ్రెస్లో జాయిన్ అవ్వడం వల్ల, అంటే విలీనం అవ్వడం వల్ల?
జగన్కే నష్టం, జగన్కే నష్టం.
ఓకే.
ఎందుకంటే ఆమె ఆంధ్రప్రదేశ్కి ముందు వెళ్ళాలనుకోలే, తర్వాత మారిన రాజకీయ పరిస్థితులను బట్టి, రాజకీయ అవసరాలను బట్టి ఆవిడ ఆంధ్రాకి వెళ్ళడానికి సిద్ధపడ్డారు.
ఓకే.
అంటే ఆమె అంతకుముందు వైఎస్ఆర్టీపీగా ఉందాం అనుకున్నారు, కానీ ఒక పొలిటికల్ పార్టీ పెట్టడము, దాన్ని నడిపించటము, దాన్ని చివరికంటూ తీసుకెళ్ళడం అనేది అంత ఈజీ అయిన విషయం కాదు. అది తను పార్టీ పెట్టడం అయితే పెట్టింది, కానీ రోజు రోజుకి అర్థమైంది తనకి. అర్థమయ్యేసరికి అదే సందర్భంలో కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా తనకి ఒక పిలుపు వచ్చింది. ఏంటంటే ఇక్కడ తెలంగాణలో ఈసారి కాంగ్రెస్ ఏమైనా గెలవాలి అనుకుంది. కర్ణాటకలో గెలిచింది, ఆ ఎఫెక్ట్ కర్ణాటక గాలి తెలంగాణకు వచ్చింది. తెలంగాణలో ఏమైనా సరే గెలవాలి అనుకున్నారు. ఏమైనా గెలవాలి అనుకున్నప్పుడు ఒక్క ఓటు కూడా చాలా ఇంపార్టెంట్.
అవును.
ఒక్క ఓటు కూడా, ఒక అభ్యర్థి ఇంపార్టెంట్, ఒక ఓటు కూడా ఇంపార్టెంట్. ఆ సందర్భంలో ఆమెకి ఏం చెప్పారంటే, మీరు పోటీ చేస్తే మీ నాన్న అభిమానులు ఈ రోజుకి ఉన్నారు తెలంగాణలో, వాళ్ళు మిమ్మల్ని చూసి వస్తారు, కాంగ్రెస్ ఓటు బ్యాంకు చీలుతుంది. ఈ కాంగ్రెస్ ఓటు బ్యాంకు చీలడం అనేది ఇప్పుడున్న పరిస్థితుల్లో మంచిది కాదు. మీరు కేసీఆర్ మీ శత్రువు అంటున్నారు, అలాంటప్పుడు మీరు పోటీ చేయడం వల్ల మీ శత్రువుకి లాభం చేసిన వాళ్ళు అవుతారు, కాబట్టి మీరు కాంగ్రెస్లో జాయిన్ అవ్వండి అని ఆహ్వానం పలికారు.
ఓకే.
దానిని ఆవిడ చాలా సహృదయంతో ఒక రకంగా ఒక తెలివైన ఎత్తుగడతోటి ఒప్పుకున్నారు. ఒప్పుకుని కొన్ని సీట్లు ఇస్తే పోటీ చేద్దాం అనుకున్నారు. అయితే ఇక్కడ ఆల్రెడీ ఉన్నది 119 సీట్లు.
అవును అవును.
ఈ 119 సీట్లకి ఒక పక్క వామపక్షాలతోటి పొత్తు, ఓ పక్కన షర్మిలాకి పొత్తు. అంటే ఈ 10 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ని నమ్ముకుని కాంగ్రెస్ జెండా కింద ఉన్న అభ్యర్థులు చాలామంది ఉన్నారు.
అవును,
పార్టీని వదిలిపెట్టకుండా ఉన్నవాళ్ళు చాలామంది స్వార్థపరులు వెళ్ళిపోయారనుకోండి. ఎన్నికల తేదీ వచ్చిన తర్వాత కూడా వెళ్ళిపోయిన మహానాయకులు ఉన్నారు.
చాలామంది ఉన్నారు.
కాంగ్రెస్ పార్టీ నుంచి పదవులు అనుభవించి ఆస్తులు సంపాదించుకుని ఊరు పేరు లేని వాళ్ళు కూడా ఊరు పేరు తెచ్చుకున్నారు కాంగ్రెస్ పార్టీ వల్ల. అలాంటి వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. మరి ఈ పరిస్థితుల్లో ఈమెకి ఎక్కువ సీట్లు ఇవ్వటానికి అవ్వదు. అందుకని మరీ తక్కువ సీట్లు ఇస్తే ఆమెను తక్కువ అంచనా వేసినట్టు అవుతుంది.
అవును
అందుకని ఆవిడకి ఏం చెప్పారంటే, కొంచెం వెయిట్ చేయమ్మా, ఇప్పుడైతే నీకు సీట్లు పంచలేము ఇప్పుడున్న పరిస్థితుల్లో. మీరు కాంగ్రెస్కి మీ నాన్న ఎంత విధేయుడిగా ఉన్నాడో, నిబద్ధతతో ఉన్నాడో, మీరు కూడా అలా ఉండండి. మనం భవిష్యత్తులో మన కార్యాచరణను మనం బయటికి తీసుకొద్దాము అని చెప్పి ఆమెకి చెప్పటము, ఆమె దానికి అంగీకరించటము, నేను ఎన్నికల్లో పోటీ చేయను అని చెప్పి ఆవిడ చెప్పటము, కాంగ్రెస్లో విలీనము అని ప్రకటించటము అంతా జరిగింది.
అవును అవును
ఒకానొక సందర్భంలో ఏమనుకున్నారు అంటే, వీళ్ళు విలీనం చేసుకోవట్లేదు, కాంగ్రెస్ వాళ్ళకి అంది వచ్చిన అవకాశాలను పట్టుకోవడం కూడా రాదు, కాంగ్రెస్కి ఇది నష్టము అని చాలామంది రాజకీయాలు మాట్లాడే వాళ్ళు అనుకున్నారు. అనుకుంటే కాంగ్రెసు చాలా తెలివిగా వ్యూహంగా, అంటే అన్నీ చెప్పరు కదా బయటికి, ఆవిడకి ఎక్స్ప్లెయిన్ చేశారు.
అవును.
వాళ్ళకి వాళ్ళకి మధ్యలో అవగాహన కుదిరింది, ఎలక్షన్లు అయిపోయినాయి. ఇప్పుడు ఆవిడ ఆంధ్ర వైపు ఆమెను కాన్సన్ట్రేట్ చేయిస్తుంది. ఇది పార్టీ నిర్ణయం, ఆవిడ నిర్ణయం కాదు.
ఓకే ఓకే.
కానీ అక్కడ నేను ఒంటరిగా అన్న ముందు నిలబడి రాజకీయాలు చేయలేను అనే ఉద్దేశంతోనే ఆమె తెలంగాణని ఎంచుకున్నారు రాజకీయాల్లో. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అండుంది. ఒక ఒంటరి మనిషిని ఏమైనా చేయడం వేరు, ఒక పార్టీ అండ ఉన్నప్పుడు చెయ్యాలి అని అనుకోవడం, ఆ సాహసం చెయ్యరు ఎవరు.
ఓకే. అంటే కాంగ్రెస్ పార్టీ ఏపీలో ఉందంటారా ఇప్పటికి?
ఎందుకు లేదండి, కాంగ్రెస్ పార్టీ మొత్తం వైఎస్ఆర్ పార్టీలో ఉంది కదా.
ఓకే. అదే.
కాంగ్రెస్ పార్టీని చీల్చి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి 2 దెబ్బలు తగిలాయి. ఒకటి తెలంగాణ ఇవ్వడం ఒక దెబ్బ అయితే, రెండో దెబ్బ రాజన్న బిడ్డని అని చెప్పి రాజశేఖర్ రెడ్డి ఫోటోలు ఎక్కడంటే అక్కడ పెట్టుకొని ఆ రాజశేఖర్ రెడ్డి ఇమేజ్ అంతా తీసుకుని, అసలు నిజంగా ఆయన చనిపోయినప్పుడు శవం ఉండగానే సంతకాలు పెట్టించుకున్నాడు కదా జగను, సీఎంని చేయమని అడిగాడు కదా, అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఒప్పుకోలేదనే కోపంతోనే కదా
అవును అవును.
పాదయాత్ర చేసి, పాదయాత్ర చెప్తే కూడా ఆపకుండా పాదయాత్ర చేయడం వల్ల అతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పెడితే కదా వైఎస్ఆర్ కాంగ్రెస్లోకి వెళ్ళిపోయారు. ఎందుకు వెళ్ళిపోయారు? 2 కారణాలు వెళ్ళడానికి. అక్కడ తెలంగాణ ఇవ్వడం వల్ల కాంగ్రెస్ పార్టీకి తీవ్రమైన నష్టం జరిగింది. అప్పుడు మనం కాంగ్రెస్ పార్టీ ఇక్కడ మనలేదు అనే ఉద్దేశంతో కొంతమంది తెలుగుదేశంలోకి వెళ్ళారు, కొంతమంది వైఎస్ఆర్ పార్టీలోకి వెళ్ళారు. మరి ఈ రెండు దెబ్బలు కదా, ఇక్కడ తెలంగాణ ఇచ్చినందువల్ల ఆంధ్రాలో కాంగ్రెస్ పార్టీ దెబ్బతింది, జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టడం వల్ల కాంగ్రెస్ పార్టీ దెబ్బతింది.
అవును. సో అక్కడ కూడా దెబ్బతింది.
రెండు రకాలుగా దెబ్బతిని ఉన్న కాంగ్రెస్ పార్టీకి ఈమె ఒక రకంగా ఆశాజ్యోతిలాగా కనిపిస్తుంది.
కాంగ్రెస్.
ఇప్పుడు ఒకప్పుడు ఈమె జగనన్న వదిలిన బాణాన్ని అంది, ఇప్పుడు ఈవిడ కాంగ్రెస్ వదిలిన బాణం.
అవును. ఓకే.
కాంగ్రెస్ వదిలిన బాణంగా కాంగ్రెస్ పార్టీ కోసం నిబద్ధతతోటి పనిచేస్తాను నమ్మకం ఉంది. ఎన్ని అవునన్నా కాదన్నా పురుషులతో పోలిస్తే స్త్రీలు ఒక నిర్ణయం తీసుకుంటే వెనకడుగు తొందరగా, నష్టమైన లాభమైన ముందుకెళ్తారు. ఆ కోవకి చెందినట్లుగా మనం షర్మిలని గురించి అనుకోవచ్చు. షర్మిల ఇంకా వెనక్కి తిరిగేది లేదు. ఆంధ్రప్రదేశ్లో ఆమె రాజకీయం చేస్తుంది. కాంగ్రెస్ అండుంది కాబట్టి ఒక జాతీయ పార్టీలో ఉండడం చాలా శ్రేయస్కరం, చాలా క్షేమకరం కూడా.
ఓకే.
అయితే ఇప్పుడు చాలామందికి వచ్చే డౌట్ ఏంటంటే, మరి నిన్న మొన్నటిదాకా నాది తెలంగాణ, నాది తెలంగాణ, నేను ఇక్కడే పుట్టా, నేను ఇక్కడే, నా పిల్లలు ఇక్కడే పుట్టారు, నా భర్తది ఇక్కడే, ఇన్ని మాట్లాడావు కదా, ఇంత తొందరగా అటు మారావేంటి అని ఎవరైనా అడగొచ్చు. దానికి ఒకటే సమాధానం ఏంటంటే, ఇప్పుడు ఎక్కడో నార్త్లో ఉన్న లీడర్లకి ఇక్కడ రాజ్యసభ ఎంపీ సీట్లు ఆంధ్రా నుంచి ఇచ్చారు.
అవును.
అదానీ తాలూకు వ్యక్తికి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు.
అవును. ఇవ్వడం జరిగింది.
అట్లాగే ఇందిరాగాంధీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పోటీ చేసింది మెదక్ నుంచి.
మెదక్ నుంచి. అవును. అవును.
అంటే దీని అర్థం జాతీయ పార్టీకి ఈ రాష్ట్రం ఆ రాష్ట్రం అని ఉండదు, ఏ రాష్ట్రమైనా ఒకటే. ఇప్పుడు జాతీయ పార్టీ కాబట్టి అన్ని రాష్ట్రాలు కాంగ్రెస్ పార్టీవే.
అవును.
ఆ విధంగా చూసుకుంటే షర్మిల ఇక్కడ పనిచేయచ్చు, రేపొద్దున ఆమె సేవలు ఇంకో రాష్ట్రానికి అవసరం అంటే ఇంకో రాష్ట్రం కూడా వెళ్ళొచ్చు, ఏదీ తప్పు కాదండి.
ఓకే.
ఇప్పుడు రాజకీయాల్లో కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ కాబట్టి పార్టీ ఒక నిర్ణయం తీసుకుంది, ఆదేశాలను శిరసావహిస్తుంది. ఇప్పుడు మన డికే శివకుమార్ ఉన్నారు, కర్ణాటక ఆయన డిప్యూటీ సీఎం, ఆయనకేం అవసరం తెలంగాణ ఎలక్షన్స్ గురించి?
అవును. అవును.
పార్టీ చెప్తేనే కదా వచ్చారు.
అవును.
వచ్చి ఇక్కడ అసలు దాదాపు ఒక 20 రోజులు మకా వేసినట్టు వేశారు.
అవును.
వేసి అభ్యర్థుల ఎంపిక దగ్గర నుంచి, వాళ్ళకి రకరకాల సహాయాల దగ్గర నుంచి, వాళ్ళకి ఎలక్షన్స్లో ఎట్లా విధి విధానాల దగ్గర నుంచి, ఎత్తుగడల దగ్గర నుంచి, మేనిఫెస్టో దగ్గర నుంచి అంత దగ్గరుండి డిజైన్ చేశారు. అంటే ఆయన కేంద్ర పార్టీ ఆదేశానుసారం ఇక్కడ పనిచేశారు.
హ్మ్.
ఇప్పుడు ఈ రకంగా చూసుకుంటే ఇంక ఇప్పుడు ఎవరికి అనుమానాలు అక్కర్లా, షర్మిల ఆంధ్రప్రదేశ్కి మొన్నటిదాకా తెలంగాణ అని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి ఎందుకు వెళ్ళింది అని.
హ్మ్.
కాకపోతే ఇక్కడ స్వామి కార్యము స్వకార్యము రెండు రకాలు ఉన్నాయి.
హ్మ్.
ఒకటి స్వామి కార్యం ఏంటి అంటే పార్టీ, స్వకార్యం ఏంటి అంటే మరి ఎన్ని రకాలుగా షర్మిలని జగన్మోహన్ రెడ్డి నష్టపరిచాడు, ఏ రకంగా తను బాధకి వేదనకి గురైంది అనేది తనకి మాత్రమే తెలుసు.
అసలు నిజంగా ఆహా! ఇవి మనం మాట్లాడుకునే అన్ని వాస్తవాలా? నిజంగా ఇద్దరికి అన్నకి చెల్లెలకి నిజంగా గొడవలైనాయా?
అవ్వకుండా ఎందుకుంటాయండి?
ఓకే.
అవ్వకుండా ఎందుకుంటాయి?
హ్మ్.
ఇప్పుడు ఆ రోజు కడప ఎంపీ సీటు షర్మిలాది, షర్మిలాకి ఎందుకు ఇవ్వలేదు?
అవును. హ్మ్.
ఎందుకు ఇవ్వలేదు? ఎప్పటికైనా షర్మిల రాజకీయాల్లో అంటూ ఉంటే, జగన్మోహన్ రెడ్డి జైలుకంటూ వెళితే ఆమె సీఎం అయ్యే అవకాశం ఉంది.
ఓకే.
అందుకోసం అని చెప్పి తెలివిగా భారతీరెడ్డి తన ఫ్యామిలీ వాళ్ళని ఎక్కువగా రాజకీయాల్లోకి ఆ కోటరీలోకి తీసుకుంది.
హ్మ్. సో ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు మీరు ఇంతకుముందు కన్నారు అంటే జగన్కే నష్టం అని చెప్పి షర్మిల కాంగ్రెస్లో విలీనం అవుతాయి. సో ఎందుకు నష్టం అవుతుంది, ఎట్లా నష్టం అవుతుంది?
ఎందుకు నష్టం అవుతుందంటే ఇప్పుడు రాజకీయాలు ఎలా ఉన్నాయంటే రేపు సార్వత్రిక ఎన్నికల దృష్ట్యా ఇండియా కూటమి బలపడాలి.
హ్మ్.
ఈ ఇండియా కూటమి బలపడటం కోసం కాంగ్రెస్ పార్టీ చాలా కృషి చేస్తుంది. ఇవి పైకి కనిపించకపోవచ్చు, ప్రెస్ మీట్లు పెట్టి అరిచి గోల చేసి చెప్పక్కర్లేదు, కానీ చాప కింద నీరులాగా ఇండియా కూటమి పనిచేస్తుంది.
హ్మ్.
దానిలో భాగంగానే ప్రశాంత్ కిషోర్ వచ్చి చంద్రబాబు నాయుడిని కలిశారు.
ఓకే.
చంద్రబాబు నాయుడిని కలవడం వెనకమాల చాలామంది ఏమనుకున్నారంటే అతను ఎన్నికల వ్యూహకర్తగా రాబోతున్నాడు, అందుకే వచ్చి కలిశాడు అనుకున్నారు.
అవును.
అది కాదు.
హ్మ్.
ఇక్కడ ప్రశాంత్ కిషోర్ నేను రాజకీయాల్లో మోడీ అనే వ్యక్తికి పనిచేసి వ్యూహకర్తగా మోడీని గెలిపించి నేను అతిపెద్ద తప్పు చేశాను, నేను ఆ తప్పును సరిదిద్దుకుంటాను అని ఇదేదో ఎవరి చెవులోనో చెప్పలే, ఓపెన్గా చెప్పాడు.
హ్మ్. హ్మ్.
అందుకోసమే ఇప్పుడు ఇవాళ మోడీని ఓడించాలి అంటే మీరు నేను లేదంటే ప్రశాంత్ కిషోర్ అనుకుంటే అవ్వదు కదా.
అవును.
ఒక పార్టీ కావాలి, ఆ పార్టీ బలోపేతంగా ఉండాలి, దానికి అందరూ సహకరించాలి. అప్పుడు ఈయన ఎక్సర్సైజ్ మొదలెట్టాడు ప్రశాంత్ కిషోర్.
హ్మ్. హ్మ్.
ఎవరెవరు కలిసి వస్తే ఇండియా కూటమి బలపడుతుంది, ఇండియా కూటమి బలపడితేనే కదా బీజేపీని ఓడించగలము అని ఆలోచించి సోనియా గాంధీ దగ్గరికి వెళ్ళి ఆమెకి ఒక ప్రణాళిక చెప్పారు. ఏంటి ఆ ప్రణాళిక అంటే, కాంగ్రెస్ పార్టీ వీక్గా ఉంది ప్రస్తుతం.
హ్మ్. హ్మ్.
అంటే వీక్గా అంటే అర్థం బలహీనం అంటే ఎంతవరకు బలహీనం అంటే బీజేపీని ఓడించగలిగేంత బలంలో ఇవాళ కాంగ్రెస్ పార్టీ లేదు. మరి అలా అందుకనే కదా ఇండియా కూటమి వచ్చింది. ఈ ఇండియా కూటమిలో మీరు ఎవరెవరిని స్టేక్ హోల్డర్స్గా పెట్టుకోవాలి, ఎవరెవరిని భాగస్వామ్యులను చేసుకోవాలి అంటే అన్ని రాష్ట్రాల్లోనూ ఏదో ఒక ప్రాంతీయ పార్టీ ఉంది.
హ్మ్. హ్మ్.
అలా ప్రాంతీయ పార్టీలు బలంగా ఉన్న రాష్ట్రాలు ఉన్నాయి, వాళ్ళు అధికారంలో ఉన్నారు.
హ్మ్.
అలా వాళ్ళనందరినీ మనము భావసారూప్యత గల వాళ్ళందరినీ మనం అందరం కలిసి ఇండియా కూటమిని బలపరచాలి, బలోపేతం చెయ్యాలి అని ఆయన సలహా ఇస్తే ఇచ్చి పైగా వాళ్ళకి ఇంకేం చెప్పాడంటే, మేము 100 సంవత్సరాల పార్టీ అని, ఆహా ఓహో అని, మేము ఎన్నో సంవత్సరాలు ఈ దేశాన్ని పరిపాలించామని, ఇలాంటివన్నీ కాసేపు పక్కన పెట్టండి.
హ్మ్.
మీరు ఈవేళ చేయాల్సింది ఏంటంటే ప్రాంతీయ పార్టీలు కదా అని వాటిని చిన్నచూపు చూడకుండా బలంగా ఉన్న ప్రాంతీయ పార్టీలతోటి మీరు ఎన్నికల సర్దుబాటు చేసుకొని అవసరమైతే మీరు సీట్లు తక్కువ తీసుకోండి పర్వాలేదు, కానీ ఆ ప్రాంతీయ పార్టీలతోటి మీరు కలిసి నడిసి వాళ్ళందరినీ మీరు నాయకత్వం వహించితే కనుక అప్పుడు మాత్రమే ఇండియా కూటమి బలపడుతుంది, అప్పుడు మనం బీజేపీని ఓడించగలుగుతాము అని చెప్పి చెప్పారు.
హ్మ్. హ్మ్.
చెప్పి ఇది మొత్తం అర్థమయ్యేటట్లుగా చెప్పగలిగేది మళ్ళీ ప్రశాంత్ కిషోరే కాబట్టి ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ అందరి దగ్గర తిరుగుతున్నాడు.
హ్మ్.
చంద్రబాబు నాయుడిని కలిసింది అందుకే.
ఓకే.
ఇప్పుడు ఈ ఇండియా కూటమిలో కాంగ్రెస్ నాయకత్వం వహించబోతుంది. అంటే అందరూ సమానమే ఒక రకంగా.
హ్మ్.
ఏదేమైనా కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ కాబట్టి ఇప్పుడు అక్కడ అఖిలేష్ యాదవ్ కావచ్చు, మన సమాజ్వాదీ పార్టీ ఆయన ఉన్నారు కదా పెద్ద ఆయన, ఆయన కావచ్చు, అసలు అందరినీ కలుపుకుని రావటమే.
కాబట్టి హ్మ్. హ్మ్.
ఇక్కడ ఆంధ్రప్రదేశ్లోకి వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డిని కాంగ్రెస్ కలుపుకుంది, ఆ బీజేపీ వైపే అనే సంగతి ప్రపంచం మొత్తానికి తెలుసు, దాని గురించి విడిగా చెప్పక్కర్లా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని ఇక్కడ ఇవాళ గెలవబోయే పరిస్థితిలో తెలుగుదేశం ఉంది కాబట్టి తెలుగుదేశాన్ని ఇండియా కూటమిలో చేర్చుకుంటే కనుక పోయినసారి మీటింగ్కి పిలవల టీడీపీని,
హ్మ్. హ్మ్. హ్మ్.
అటు వాళ్ళు పిలవలా ఇటు వీళ్ళు పిలవలా.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళు దగ్గర చేసుకుంటున్నారు.
ఓకే.
దగ్గర చేసుకుంటే ఇప్పుడు ఒక వరలో రెండు కత్తులు ఇమ్మడవు కదా.
అవును.
ఇప్పుడు బీజేపీకి ఎలాగో జగన్మోహన్ రెడ్డి స్నేహితుడు, సపోర్ట్ ఉంది.
రెడ్డి సపోర్ట్ ఉంది. అవును.
అట్లాంటప్పుడు చంద్రబాబు నాయుడు మళ్ళీ బీజేపీతో స్నేహం ఎందుకు చేస్తాడు?
హ్మ్.
చేయడు కదా. అందుకని ఇప్పుడు చంద్రబాబు నాయుడికి కూడా ఒక ధైర్యం కావాలి, ఒక ధీమా కావాలి, ఒక అండ కావాలి. ఆ అండ కాంగ్రెస్ పార్టీ అయ్యింది.
హ్మ్.
అందుకోసం పోయినసారి కూడా మహాకూటమి అది విఫలం చెందింది, అది వేరే విషయం అనుకోండి.
అవును.
ఆ రోజున్న రాజకీయ పరిస్థితులకు అది విఫలం కావచ్చు. అందుకని ఎవ్వరు కొత్తగా దీన్ని అనుకోక్కర్లేదు. ఇవాళ ఈ దేశానికి పట్టిన చీడనండి పీడనండి ఏదన్నా కానివ్వండి, వదిలించుకోవాల్సిన అవసరం ఉన్న బీజేపీని వదిలించుకోవాలి అంటే కనుక ఇక ఎవ్వరికి వాళ్ళు మేం గొప్ప మేం గొప్ప అనే భ్రమల్లో నుంచి పక్కకు వచ్చి అందరూ కలిసికట్టుగా ఐకమత్యంతో ఉంటే కనుక బీజేపీని ఓడించగలుగుతారు.
ఓకే. అదొకటి. ఇంకోటి, ఇప్పుడు ఫస్ట్ నుంచి షర్మిల రాజకీయాల ఎంట్రీ నుంచి నేను జగనన్న వదిలిన బాణాన్ని అని చెప్పేసి చెప్పుకుంది. సో ఇప్పుడు కూడా చాలామంది ఏమనుకుంటున్నారంటే జగనన్న వదిలిన బాణమే ఇదంతా, వాళ్ళు ప్లానింగ్ చేసుకున్నారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఇప్పుడు రాజన్న రాజ్యం తెస్తా అని చెప్పేసి జగన్ గారు అన్నారు. ఇప్పుడు ఒకవేళ షర్మిల ఆంధ్రాకి వెళ్ళినా కాంగ్రెస్ నుంచి నేను కూడా రాజన్న రాజ్యం తీసుకొని వస్తా అని చెప్పేసి చెప్తుంది పక్క. సో ఇద్దరిలో ఎవరిని నమ్ముతారు జనాలు? అసలు పోటీ చేస్తుందా కాంగ్రెస్ పార్టీ ఈసారి?
బహుశా పోటీ చేయకపోవచ్చు.
ఓకే. హ్మ్.
ఎందుకంటే ఇక్కడ మొన్న తెలుగుదేశం పార్టీ కాంగ్రెస్ని గెలిపించడం కోసం, అంటే కాంగ్రెస్ గెలవాలనేది కాదు, ఇప్పుడు ఎవరు అధికారంలో ఉన్నారో వాళ్ళని అధికారంలో దించాలి అంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటుని అందరూ తలా కొంచెం చీల్చుకున్నారనుకోండి,
హ్మ్.
ఎలా ఓడిస్తాం?
ఓకే.
అందుకోసమని తెలుగుదేశం పోటీ చేయలే.
హ్మ్.
తెలుగుదేశం పోటీ చేయకుండా, పైగా అదే సందర్భంలో కాలం కలిసి వచ్చినట్టు కాంగ్రెస్కి జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేయించడం, ఆ సందర్భంగా కేసీఆర్ కేటీఆర్ కొంచెం విపరీత ధోరణిలో మాట్లాడడం, అది ఒక రకంగా కాంగ్రెస్ కలిసి వచ్చింది.
వ్యతిరేకంగా మాట్లాడు. హ్మ్.
మరి ఆ సందర్భంగా చంద్రబాబు నాయుడు మౌనం వహించడం ఇక్కడ పోటీ చేసే విషయంలో, ఇది ఒక రకంగా కాంగ్రెస్ పార్టీకి కలిసి వచ్చింది.
ఓకే.
ఇప్పుడు మొన్న రాహుల్ గాంధీ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, మనం చంద్రబాబు నాయుడు గారికి సపోర్ట్ ఇద్దాము, మనకి స్నేహితుడు అని.
అదే.
అది ఎందుకు వచ్చిందంటారు?
చెప్పాలి మీరే.
ఇదే ఇక్కడ తను పోటీ చేయలేదు కాబట్టి, మనకు సహాయం చేశాడు కాబట్టి, మనకు సహాయం చేసిన వాళ్ళకి మనం సహాయం చేయాలి అనేది ఉంటుంది మనకి.
ఓకే. ఓకే. ఓకే.
ఆ ఉద్దేశంతో ఇప్పుడు రాహుల్ గాంధీ చంద్రబాబు నాయుడికి సపోర్ట్ ఇస్తున్నారు.
సో అంటే అక్కడ ఇప్పుడు ఈసారి టీడీపీ గెలుస్తుంది అంటారా?
ఖచ్చితంగా గెలుస్తుంది.
ఓకే. ఒకవేళ టీడీపీ గెలిస్తే షర్మిల వల్ల గెలిచిందని చెప్పేసి చెప్పుకోవచ్చా?
షర్మిల వల్ల ఎందుకు గెలుస్తుందండి?
ఓకే.
ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు
ఇప్పుడు షర్మిల కాంగ్రెస్లో జాయిన్ అవ్వడం వల్ల ఓట్లు చీలుతాయి.
కాంగ్రెస్లో చేరితే ఓట్లు చీలుతాయి, ఖచ్చితంగా ఓట్లు చీలుతాయి.
అదే.
అందుకే ఆ చీలే ఓట్లని ఓట్ల రూపం సీట్ల రూపంలోకి మలుచుకునేంత బలం ఇప్పుడు కాంగ్రెస్కి అక్కడ లేదు.
ఓకే.
అందుకని ఏం చేస్తారు ఇప్పుడు, ఎవరైతే గెలుస్తారో, ఇప్పుడు ఉమ్మడి శత్రువు ఓటమి కోసం కదా పనిచేస్తారు ఎవరైనా.
ఓకే.
ఇక్కడ ఉమ్మడి శత్రువు ఎవరు?
కాంగ్రెస్ పార్టీకి, మీరు షర్మిలా గారిని కాసేపు పక్కన పెట్టేయండి, కాంగ్రెస్ పార్టీకి టీడీపీకి ఉమ్మడి శత్రువు ఎవరు?
ఓకే.
జగన్మోహన్ రెడ్డి.
అవును.
ఆ జగన్మోహన్ రెడ్డి ఓటమి కోసం వీళ్ళు పనిచేస్తారు.
అవును. సో నేను ఇంకోటి, ఇప్పుడు రక్త సంబంధాలు ఇప్పటికైనా దగ్గర అవ్వాల్సిందే. ఎందుకు కావు?
ఎందుకవుతాయి చెప్పండి?
సో లాస్ట్ వరకు
వివేకానంద రెడ్డిని రక్త సంబంధమే కదా చంపింది.
ఓకే.
మరి జగన్మోహన్ రెడ్డిని, జగన్మోహన్ రెడ్డి తల్లిని షర్మిలని ఇద్దరిని వేరు చేసింది. మరి వీళ్ళది అందరిది ఒకే రక్తం కదా, ఒకే రక్తం కదా.
ఒకే రక్తం. అవును.
మరి ఎందుకు ఒకే రక్తం వాళ్ళ కంట నీరు పెడుతుంటే ఎట్లా ఊరుకున్నారు? ఆమె అసలు గౌరవ అధ్యక్షురాలుగా ఉన్నారు.
హ్మ్.
గౌరవ అధ్యక్షురాలుగా ఉంచితే తప్పేంటి?
హ్మ్.
ఎందుకు ఆమె చేత బలవంతంగా రాజీనామా చేయించారు? ఆవిడ ఆ రోజు రాజీనామా చేసిన రోజున ఆవిడ మొహం చూసారా? గుర్తుందా ఎవరికైనా?
హ్మ్.
ఎంత మొహంతా జేవురిచ్చిపోయి కళ్ళల్లోంచి నీళ్లు ముక్కు జీదుకుంటూ వచ్చింది ఆవిడ.
హ్మ్.
అది ఒక రకంగా అవమానం ఆవిడకి. అంటే ఆవిడ్ని ప్రతిసారి వాడుకున్నారు. ఎలక్షన్స్ అప్పుడు వాడుకున్నావు నువ్వు, ఆవిడ చేత వైజాగ్లో పోటీ చేయించావు, ఆమె ఓడిపోయింది, అది వేరే వేరే విషయం.
హ్మ్. అవును. హ్మ్.
ఆమె పాపం సాక్షాత్తు బైబిల్ పట్టుకుని తిరిగింది.
అవును.
నిజానికి బైబిల్ పట్టుకుని తిరగకూడదు, ఎన్నికల ప్రచారంలో బైబిల్ పట్టుకోకూడదు, కానీ బైబిల్ పట్టుకుని తిరిగింది.
హ్మ్.
ఎవరు ఆ రోజు వ్యతిరేకించలేదు, అది వేరే విషయం అనుకోండి.
హ్మ్.
ఎంత భర్త పోయిన దుఃఖంలో కూడా ఆవిడ కొడుకు కోసం ఎంత నిలబడిందండి. మరి జైలుకి వెళ్ళినప్పుడు వాళ్ళంతా రోడ్డు మీద కూర్చున్నారు వచ్చి.
హ్మ్. హ్మ్.
అంత చేసిన తల్లిని నువ్వు ఎట్లా పక్కన మర్చిపోగలిగావు? తల్లిని వదులుకున్నావు, చెల్లిని వదులుకున్నావు, బాబాయిని వదులుకున్నావు, కేవలం అవినాష్ రెడ్డి కోసం బాబాయిని మరి ఆయన చంపాడంటారు, అదేమో మనకు తెలీదు, కోర్టులో ఉన్న విషయాలు మాట్లాడకూడదు. ఏది ఏమైనా సరే ఇప్పుడు రక్త సంబంధానికి విలువ ఇవ్వలేదని ఎందుకు అనాల్సి వస్తుందంటే, నువ్వు ఆయన చనిపోయాక నువ్వు సీఎం అయ్యావు, నీకు ప్రాధాన్యత ఏమై ఉండాలి?
హ్మ్.
నువ్వు రక్త సంబంధానికి విలువ ఇచ్చినట్లయితే కనుక ఆ కేసు ఏంటో తేల్చాలి కదా.
అవును.
ఎందుకు తేలలేదండి ఆ కేసు?
హ్మ్.
ఓ పక్క నుంచి అవినాష్ రెడ్డి దోషి అని తెలుస్తుంది. ఏ అవినాష్ రెడ్డిని వదులుకోలేకపోయావా బాబాయ్ కోసం? అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయి, సిబిఐ వాళ్ళు అరెస్ట్ చేయడానికి అని వస్తే ఎందుకు సహకరించలేదు నువ్వు? నువ్వు డీజీపీకి ఒక్క మాట చెప్తే డీజీపీ బందోబస్తు పెట్టి చేయడా? అవసరమైతే సెంట్రల్ రిజర్వ్ పోలీసుని పిలుస్తారు, సిఆర్పిఎఫ్ని పిలిస్తే హాస్పిటల్ చుట్టూ మోహరిస్తే ఆయన అరెస్ట్ చేయడం పెద్ద కష్టమా? ఆయన ఏమైనా దావూద్ ఇబ్రహీమా?
హ్మ్.
ఎందుకు చేయలేరండి? నువ్వు ఎందుకు సహకరించలేదు అట్లాంటి వాటికి? అక్కడ నీకు గుర్తురాని రక్త సంబంధం ఇంకెప్పుడో గుర్తొస్తుందంటే ఎవరు నమ్ముతారు?
హ్మ్. సరే, ఇప్పుడు షర్మిల గారి కొడుకు రాజారెడ్డి వివాహం జరగబోతుంది ఫెబ్లో. సో పెళ్ళికి రారంటారా జగన్మోహన్ రెడ్డి?
పిలవట్లేదు అంటున్నారుగా.
సో అంటే పిలవరంటారా? మీ అనాలిసిస్ ఏంటి?
షర్మిల ఉన్న మానసిక స్థితిలో ఈరోజు ఆ ఉన్న పరిస్థితిలో పిలవదండి, పిలవదు షర్మిల.
ఓకే. హ్మ్.
అంతే, పిలవదు.
ఓకే, పిలవదంటారు.
ఎందుకంటే ఈ పెళ్లి రూపంలోనైనా మళ్ళీ సంబంధాలు కలిస్తే జగన్కి భారతికి నష్టం. ఈ వెనకంతా ఉండి ఆడిస్తున్నదంతా భారతి జగన్మోహన్ రెడ్డి ఇద్దరు కలిసే చేస్తున్నారు ఇదంతా. ఇప్పుడు అయితే ఒకవేళ జగన్మోహన్ రెడ్డి జైలుకంటూ వెళితే భారతి సీఎం అవ్వాలని ఉంటుంది భారతికి. నా భర్త కష్టపడి డబ్బులు సంపాదించాడు, నా భర్త కష్టపడి కంపెనీలు పెట్టాడు, సూట్ కేసు కంపెనీలు, క్విడ్ ప్రోకో తోటి మేము అష్ట కష్టాలు పడ్డాము, డబ్బులు అయితే వచ్చినాయి కానీ కేసులు వచ్చినాయి మాకు. నా భర్త 16 నెలలు జైల్లో ఉన్నాడు. అలాంటి వచ్చిన ఆస్తులను కానీ ఆ తర్వాత వచ్చిన పరిస్థితులను బట్టి నా భర్త కాలికి బలపం కట్టుకుని రాష్ట్రం అంతా తిరిగి గెలిచాడు నా భర్త, నేనెందుకు వేరే వాళ్ళకి షేర్ ఇవ్వాలనుకుంటుంది ఆవిడ.
ఓకే.
అందుకే ఎవరెవరు వస్తే వస్తారనుకుంటారు, వాళ్ళందరినీ అక్కర్లేని చెట్టు కొమ్మల్ని నరికేసినట్టు నరికేశారు.
కానీ ఇంకా ఆస్తి పంపకాలు కూడా జరగలేదు అనుకుంటా కదా. ఓకే.
జరగలేదంట. మొన్న అంతా నేను చూస్తా అంతా నేను చూస్తా అని వైవి సుబ్బారెడ్డి వెళ్తే కూడా చాలా క్లియర్ కట్గా నేను కష్టాల్లో ఉన్నప్పుడు అప్పుడు ఎప్పుడు నేను గుర్తు రాలేదు, నన్ను మాట్లాడించలేదు, మీ ఇంటికి మా ఇల్లు ఎంత దూరం, మా ఇంటికి మీ ఇల్లు అంతే దూరం అని చెప్పి చాలా ఆవేశంగా చెప్పి పంపించిందంట.
ఓకే. అంటే అది కూడా పంపించడానికి కారణం అంటే కాంగ్రెస్లోకి వెళ్తే మళ్ళీ పార్టీకి నష్టం జరుగుతుందని జగన్మోహన్ రెడ్డి గారు పంపేయచ్చు.
భయమే, జగన్మోహన్ రెడ్డి భయం ఉంటుంది కదా మరి.
ఓకే.
అసలు ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇప్పుడు తను చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేయించి రాజకీయ లబ్ధి పొందుదాం అనుకున్నాడు. ఒక పక్క కక్ష తీర్చుకుందాం అనుకున్నాడు, ఇంకో పక్కన రాజకీయ లబ్ధి పొందుదాం అనుకున్నాడు. అది కాస్త డామిట్ కథ అడ్డం తిరిగినట్టు అది చంద్రబాబు నాయుడికే ఉపయోగపడింది. అది ఒక నష్టం ఒక రకంగా. అసలు ఏమి చేయకుండా ఊరుకున్నా కానీ అది వేరేగా ఉండేది.
అవును.
ఓ పక్కన మరి అప్పుల గురించి మాట్లాడడం, ఓ పక్కన క్యాండిడేట్లు అందరూ ఇష్టారీతిన వాళ్ళు చేయగలిగే పనులు వాళ్ళు చేయడం. ఇప్పుడు ఒక ఎంపీ వచ్చేసి ఏం చేశాడు, కారు డ్రైవర్ని చంపేసి వాళ్ళ ఇంట్లోనే డోర్ డెలివరీ చేశాడు. ఇట్లా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నారు. పార్టీ ప్రతిష్ట మసకబారుతుంది, మనం ప్రజల్లో చులకనవుతున్నాము, చౌకవుతున్నాము అనే పరిస్థితుల్లో ఇప్పుడు ఈవిడొచ్చి ఈవిడ మళ్ళీ ఈవిడంటూ వచ్చింది అంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డి సంబంధించిన అభిమానులు ఎవరైతే ఉంటారో ఎవరికైనా కొత్త ఒక వింత పాత క్రోత లాగా ఉంటుంది.
అవును.
ఇప్పుడు ఈవిడ కొత్త ఆవిడ వచ్చింది కాబట్టి కొత్త దేవుడు అండి అన్నట్లు ఇటువైపు మరలే అవకాశం ఉంటుంది.
ఓకే.
ఇవన్నీ ఆలోచిస్తే భయం ఉండదా జగన్మోహన్ రెడ్డికి?
సో మొత్తానికైతే టీడీపీకి ప్లస్ అవుతుంది అంటారు మీరు.
ఖచ్చితంగా టీడీపీకి ప్లస్ అవుతుంది. టీడీపీకి ప్లస్ అని కూడా అనను నేను, ఇండియా కూటమికి ప్లస్ అవుతుంది.
ఓకే. ఓకే.
ఇక్కడ గెలవాల్సింది ఇండియా కూటమి. ఈ ఇండియా కూటమిలో ఏ రాజకీయ పార్టీ గెలిచింది గెలవలేదు, ఎవరికి ఎక్కువ సీట్లు వచ్చినాయి తక్కువ సీట్లు వచ్చినాయి అనేది అనవసరం.
ఓకే.
ఇండియా కూటమి కోసం
కానీ మనం స్టేట్ లెవెల్కి వస్తే, ఏపీ స్టేట్కి వస్తే మాత్రం టీడీపీకి ప్లస్.
స్టేట్లో టీడీపీకి ప్లస్.